మీ ప్రభాకర్, సీనియర్ జర్నలిస్ట్, మునుగోడు నియోజకవర్గం. నేను ఇప్పుడైతే చండూరు మున్సిపాలిటీలో రెండు కోట్లతో నిర్మిస్తున్న ఆ, మున్సిపాలిటీ భవన నిర్మాణ పనుల వద్ద ఉన్నాను. చూడండి, మున్సిపాలిటీకి సంబంధించిన నూతన బిల్డింగ్ నిర్మాణం అవుతుంది. అయితే ప్రస్తుతం అయితే బిల్లులు రాకపోవడంతో పనులు అయితే నిలిపివేసిన పరిస్థితి మనకు కనబడుతుంది. అలాగే కోటి రూపాయలతో మునుగోడు వెళ్ళే మార్గంలో నిర్మిస్తున్న శ్మశాన వాటిక పనులు కూడా అసంపూర్తిగానే ఉండిపోయాయి. దీనికి కారణం బిల్లులు రాకపోవడంతో పనులు ఆగిపోయాయని మున్సిపల్ అధికారులు అయితే చెప్తున్నారు. అలాగే ఆ, ముప్పై కోట్ల రూపాయలతో ప్రారంభించుకున్న ఏదైతే రోడ్డు విస్తరణ పనులు చౌరస్తాలో, అంటే ఒక కిలోమీటర్ మేర, రెండు కిలోమీటర్ల మేర దాదాపు రోడ్డు విస్తరణ పనులు ప్రారంభించుకున్నప్పటికీ ప్రస్తుతం ప్రభుత్వం మారడంతో రివ్యూ జరిగిన దాకా ఆ పనులైతే ఆగిపోయిన పరిస్థితి ఉందని ఆ, అధికారులు చెప్తున్నారు. మరి చూడాలి, పనులు వేగవంతం అవ్వాల్సిన అవసరం కూడా ఉంది. అలాగే ఇప్పటికే ప్రారంభమైన పనులకు నిధులు ఆ, అంటే సకాలంలో విడుదలై బిల్లులు ఎప్పటికప్పుడు ఆ, రావాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఇవన్నీ అయితే కానీ ఒక మున్సిపాలిటీకి ఒక మంచి లుక్ అయితే వచ్చే పరిస్థితి ఉండదు. మరిన్ని వార్తా విశేషాల కోసం ఆ, నేను ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.